నల్గొండ పట్టణ ప్రజలకు త్రాగునీరు అందించడంలో మున్సిపల్ మంచినీటి పరిపాలనా విభాగం కృషి ఎంతో ఉంది. కానీ కొన్ని అంతరాయాల వల్ల అప్పుడప్పుడు మంచినీటి సరఫరాలో అంతరాయం కలగటం సహజమే. మంచినీటి సరఫరా, నీటి శుద్ధిపై ఫోకస్. నల్గొండ పట్టణంలో మంచినీటి సరఫరా చిన్న చిన్న ఇబ్బందులు తప్ప సాఫీగా జరుగుతుందనే చెప్పాలి. కానీ ఈ నీటి సరఫరా కోసం మున్సిపాలిటీ నీటి సరఫరా విభాగం అధికారులు, సిబ్బంది ఎంత కష్టపడతారో చాలా మందికి తెలియదు. ముందుగా ఉదయ సముద్రం నుంచి ఆ సముద్రం పక్కనే ఏర్పాటు చేసిన త్రాగునీటి శుద్ధి కేంద్రానికి నీటిని తరలించి మొదటగా బ్లీచింగ్ కలుపుతారు. ఆ తర్వాత ఫిల్టర్ బెడ్ల ద్వారా క్లోరిన్ గ్యాస్తో శుద్ధి చేస్తారు. ఇలా శుద్ధి అయిన మంచినీటిని ఉదయ సముద్రం వద్ద గల మంచినీటి శుద్ధి కేంద్రం ద్వారా లతీఫ్ సాబ్ గుట్ట వద్ద ఉన్న ట్యాంకులకు పంపుతారు. ఇక్కడ నుండి పట్టణంలోని 16 ట్యాంకులకు సరఫరా అవుతుంది. ఎల్ఎస్ గుట్ట వద్ద నుండి మంచినీటి ట్యాంకుల ద్వారా సైతం మంచినీటిని సరఫరా చేస్తారు. దాదాపు 37 మిలియన్ లీటర్ల నీటి సరఫరా అవుతుందంటే దీని వెనక మున్సిపాలిటీ మంచినీటి సరఫరా సిబ్బంది కృషి దాగి ఉంది. నల్గొండ పట్టణంలో మంచినీటి సరఫరా సక్రమంగా కొనసాగేందుకు చర్యలు తీసుకోవటం జరుగుతుందని, అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న సమస్యల వల్ల మంచినీటి సరఫరాలో అంతరాయం ఏర్పడుతుందని, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ప్రజలకు త్రాగునీటి సమస్య రాకుండా మంచినీటి సరఫరా కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నామని, పట్టణ ప్రజలు నీటిని పొదుపుగా వాడుకోవాలని, సకాలంలో నల్లా బిల్లులు చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ తెలిపారు.
అందరికి నమస్కారం అండి. ఈ నల్గొండ పురపాలక సంఘ పరిధిలో గత 4-5 days back water supply కొంచెం ఇంటరప్షన్ జరిగింది. మనకు స్పెషల్గా అక్కడ ఆర్డబ్ల్యూఎస్ ఏదైతే పంపింగ్ ఉందో అక్కడ కొంచెం ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం రావడం వల్ల మనకు పానగల్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్కి నీళ్లు కరెక్ట్గా అందకపోవడం వల్ల మనము ఇన్ టైంలో వాటర్ కరెక్ట్గా ఇవ్వకపోవడం జరిగింది. కొందరికి ఒక 20-30 మినిట్స్, కొందరికి మనకు రెగ్యులర్ సప్లై రాకపోవడం జరిగింది. తర్వాత మనకు ఈ పవర్ సప్లై ఏదైతే కరెక్ట్గా ఇష్యూ రెక్టిఫై అయిన తర్వాత మనకు ఇప్పుడు జనరల్గా ఏ విధంగా మనం డైలీ ఆల్టర్నేట్ డే 1 అవర్ ఎట్లా ఇస్తున్నామో ఆ విధంగా మనము ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా అన్సర్వ్డ్ ఏరియాస్లో మన కొన్ని పై మనకు గుట్ట ప్రాంతంలో అక్కడ ఉన్న వారికి కొంచెం ఒక 1 అవర్ కాకుండా ఒక 40 మినిట్స్ ఇట్లా రావడం జరుగుతుంది. అట్లాంటి ఇంకా 40 మినిట్స్ కూడా రాకుండా ఒక ఓన్లీ 10 మినిట్స్ 20 మినిట్స్ అట్లాంటి ఏమన్నా ఎవరికైనా వస్తుంటే ఇష్యూస్ ఉంటే దయచేసి మున్సిపల్ ఆఫీస్కి సంప్రదించండి. ఆ ఇష్యూస్ ఏమైనా ఉంటే మేము రెక్టిఫై చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు నల్గొండ పురపాలక సంఘం వాటర్ సప్లై పానగల్ దగ్గర నూతనంగా జనరేటర్ కూడా బిగించడం జరిగింది. మన పవర్ సప్లై ఇష్యూ వస్తే కూడా మనం రెక్టిఫై చేసుకునే ఇష్యూ ఉంది. మనకు క్లియర్గా అన్ని సౌకర్యాలు మనము కొత్తగా మోటార్స్ బిగించడం జరిగింది, ప్యానెల్ బోర్డ్స్ కొత్తగా బిగించడం జరిగింది. ఇవన్నీ గౌరవ మంత్రి గారు మనకు మోటార్స్ అందించడం వల్ల ఈ లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఎటువంటి ఒక ఇష్యూ కూడా రాకుండా ట్యాంకర్స్ అవసరం లేకుండా మనము రెగ్యులర్గా వాటర్ ఇవ్వడం జరిగింది. ప్రజలు సహకరించినందుకు ధన్యవాదములు. ఈ యొక్క లాస్ట్ 4 డేస్ ఇష్యూ అయిందో మళ్ళీ పునరావృతం కాకుండా మేము జాగ్రత్తగా చూసుకుంటామని గుర్తిస్తున్నాం.